ఇదే ఏరియా నాన్న?
ఇదే ఏరియా, గౌలిగూడ చెమ్మ కోటి ఇసామ బజారు. ఈ స్థానికుడిని నేను, ఈ బీఆర్ఎస్ లీడర్ని, నాగరాజ్ గుప్తా నా పేరు. ఈ ఒక 1975లో నేను చిన్నతనము ఎంత వరద వచ్చిందంటే అంత వరద వచ్చింది. అప్పుడు చెదరగట్టు బ్రిడ్జ్ మీదకి వెళ్ళి మేము నీళ్లు చేయి పెడితే నీళ్ళు అందుతుండే, అంత పై వరకు వచ్చినాయి. కానీ అప్పుడు కూడా ఏ ఒక్కటి కూడా మునిగిపోలేదు, ఎవరికి ఇబ్బంది కాలేదు. ఇప్పుడు ఎందుకు అవుతుందంటే పక్కకు మొత్తం సైడ్ మొత్తం అక్కడ రెండు దిక్కుల ఈ బ్రిడ్జికి ఏదైతే లోపల మూసి ఉన్నది, రెండు దిక్కుల ఆక్రమణ జరిగింది. ఇల్లు కట్టుకున్నారు. ఇక్కడ ముందుకు వస్తే సాయిబాబా గుడి దగ్గర ఆడ అంతా ఏంది గుడిసెలు వేసుకొని గంపలమ్మే వాళ్ళు ఏంది అక్కడ ఆక్రమించుకొని మట్టి పోసి వందల లారీల మట్టి పోసి బస్సులు పార్కింగ్ చేయడము అదంతా లేదు. అక్కడ అంతా చెట్లు ఉండే చిన్నతనము మేము చూసాము. దానివల్ల ఇదంతా జరుగుతున్నది. అవి క్లియర్గా ఉంటే ఇంకా తొందరగా వాటర్ వెళ్ళిపోతుంది, ఇంత డ్యామేజ్ అనేది కాదు ఏది ముందుకు. ఇంకా ఇంతకన్నా ఎక్కువ ఫ్లోర్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఇంకా పైకి వస్తుంది, అప్పుడు ఇంకా కొన్ని వందల మంది ఇల్లు కొట్టుకపోతాయి.
ఫ్లో చాలా, ఈ బ్రిడ్జ్ కూడా మునిపోయేంత వచ్చింది అన్నారు,
ఈ బ్రిడ్జి పై నుంచి కూడా పోయినాయి నీళ్ళు, బ్రిడ్జి పైన చూసాము, బ్రిడ్జి పైన నుంచి కూడా పోయినాయి.
మీరు చూసారా?
కొంచెం బ్రిడ్జి పైన వచ్చినాయి నీళ్ళు, మొత్తం మునగలేదు. అక్కడ ముంగట చిన్న బ్రిడ్జ్ ఉంది చెదరగట్టు పక్కన, దానిపై నుంచి బంద్ చేసిండ్రు మొత్తం పోవడానికి రావడానికి అయితే వెహికల్స్ కానీ ఎవరే కానీ పోవడానికి రావడానికి బంద్ చేసిండ్రు. కానీ ఏంటంటే ఈ ప్రక్షాళన చేస్తున్నది ఏదైతే ఈయన హైదరాబాద్లో, అది మంచి పని, అది మొత్తం తొందరగా చేయాలి. మూసికి ప్రక్షాళన అన్నారు, అది మంచి పని, కానీ అందరినీ కాపాడుకుంటూ చేయాలి, అది మంచి పని.
ఇక్కడ నీట్ ఏమంటారు, బ్రిడ్జ్ పైన మొత్తం వాటర్ వచ్చినప్పుడు ఏమంటారు రక్షించడానికి వాళ్ళు వచ్చారా బృందం కూడా?
పోలీసు వాళ్ళు ఉన్నారు, పోలీసు వాళ్ళు బార్కెట్ చేసారు, అన్నీ చేశారు, ఎవరిని పబ్లిక్ పోకుండా చేశారు, అది మంచిగా చేశారు. అది వీళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా చేశారు దాని గురించి.
ఇక్కడ ఉన్న స్థానికులంతా అతలాకుతలం అయిందని విన్నాము,
ఇక ఉంటుంది, సాధ్యమే కదా, వర్షాలు పడుతుంటే ఇంత ఘనము అది సాధ్యమే కదా. దాని గురించి పెద్దగా అతలాకుతలం అంటే అది ఏం చెప్పలేము, కానీ అందరూ వచ్చి చూసేవాళ్ళు చూస్తుంటారు. ఇప్పుడు వేరే డిస్ట్రిక్ట్లకి వచ్చే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది. ఎందుకంటే అది మెయిన్
ప్రయాణికులకి చాలా ఇబ్బంది కలిగించిందని అన్నారు.
హైదరాబాద్కు పెద్దది డిపో ఇది. దీనికి ఎన్ని రోజుకు వందల మంది వేల మంది వస్తుంటారు పోతుంటారు, వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది అయింది.